చాలా ప్రాంతాలలో జంతు బలి చాలా ఎక్కువగా ఉంటుంది. జ్వరానికి అనారోగ్యాలకి బలి ఇవ్వకపోతే దేవుడు ఆగ్రహిస్తాడు అంటున్నారు. ఇది ఎక్కడ న్యాయం? మీ వంటి పెద్దలు సూచించాలి.
దేవతలకి జంతు బలి ఇవ్వడం అనేది చాలా ఘోరమైన ఆచారం, తీవ్రమైన గుడ్డి నమ్మకం. ఇప్పుడు మళ్ళీ వీళ్ళే అమ్మో అందరం నీ బిడ్డలం కాపాడు తల్లి అంటావు కదా, మరి ఆ గొర్రె బిడ్డ కదా, కోడి బిడ్డ కదా, మేక బిడ్డ కదా, మనుషులు మాత్రమే దేవుడు బిడ్డలని ఎవరైనా చెప్పారా? చరాచర జీవరాశులన్నీ అమ్మవారి సంతానమే కదా. ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని, లలితా సహస్రంలో ఉన్నమాట. బ్రహ్మదేవుడు మొదలు చిన్న కీటకం సాలిపురుగు వరకు నువ్వే తల్లివమ్మ. ఈ వర్ణాశ్రమాలు, కులాలు, ఆచారాలు, ధర్మాలు అన్ని విధానం చేసింది నువ్వేనమ్మా అని చెబుతుంటే ఏ రకంగా అర్థం చేసుకుంటున్నాం దేవుణ్ణి మనం? ఇది మరి గ్రామీణులైనా నగరవాసులైనా ఇది చేస్తున్నది పూర్తిగా దురాచారం. అమ్మవారికి కాదు, ఏ దేవుడి పేరు మీద మేకని కోడిని ఎవరిని కొయ్యడానికి వీలు లేదు. ఆ అధికారం మానవుడికి ఎవరు ఇవ్వలేదు. తెలియక చేస్తున్నారు, అజ్ఞానంలో చేస్తున్నారు. పైగా మనుషులు ఎలా ఎందుకు ఆలోచిస్తారంటే, మనకి లోకంలో చూడు, ఎవరి వల్లైనా పని ఇవ్వాలంటే వాడి చేతులు తడపాలి, అంటే ఏదో ఒకటి ఇవ్వాలి, ఏదో ఒకటి ఇస్తే కానీ పని అవ్వదు కదా. దేవుడు కూడా ఏదో ఇస్తే కానీ పని చేయడని అర్థం వెళ్ళాలి. దేవుడు ఇవ్వమన్నాడు, ఏమన్నాడు? పత్రం పుష్పం ఫలం తోయం అన్నాడు, కోడిం మేకం అనలేదు. భగవద్గీతలో చెప్పాడు కదా స్పష్టంగా విభూతి యోగం. మనం భగవద్గీత అనుసరిస్తున్నామంటాం. ఇటీవల నేను వ్యాస భారతం శాంతి పర్వంలో చాలా స్పష్టంగా చదివాను, యజ్ఞాల్లో హింస కూడా తప్ప.